గుణమును, పుట్టుకను బట్టెవరి గుణమును లెక్కగట్టుట తగునటరా. నల్లని గున్న ఆవు కూడా మరి తెల్లని పాలను ఇచ్చు గదా. మల్లె ఓలె తెలుపున్నా నాగు, మల్లె ఓలె తెలుపున్నా నాగు, నల్లని విషమే చిమ్ము గదా. వజ్రపు కొండ బుచ్చిరెడ్డి పాలెమునున్న ఆకలికి, వజ్రపు కొండ బుచ్చిరెడ్డి పాలెముకొచ్చిన ఆకలికి వరి గింజకు అది సాటవుతుందా? వరి గింజకు సాటవుతుందా? అన్ని ఉన్న సంపన్నులకు, అన్ని ఉన్న సంపన్నులకు అన్నము చూసిన సున్నమురా. ఏమి లేని నిరుపేదవానికి ఎండు కారమే పండుగరా, ఎండు కారమే పండుగరా. పల్లె పాట ఈ జానపదంబును, పల్లె పాట మన జానపదంబును తల్లి ప్రేమ వలె నజీర్ బాయి. పల్లె పాట మన జానపదంబును తల్లి ప్రేమ వలె నజీర్ బాయి. మీ ఎల్లరకు వినిపించిన చోట, మీ ఎల్లరకు వినిపించిన చోట ఎత్తుకో మున్నయ్య పాట, ఎత్తుకో మున్నయ్య పాట.
పైకం పట్టుకొని సైకిల్ ఎత్తుకొని ముస్తాబయ్యి నేను బస్తీకి పోతే, పైకం పట్టుకొని సైకిల్ వేసుకొని ముస్తాబయ్యి నేను బస్తీకి పోతే, రంగు టోపీ పోలీసు రాంగు సైడ్ అన్నాడు, సైకిల్ ఆపిండు సైడు లాగిండు. రంగు టోపీ పోలీసు రాంగు సైడ్ అన్నాడు, సైకిల్ ఆపిండు సైడుకు లాగిండు. చేతుల లాఠీ ఊపిండే నా జోబులు ఖాళీ చేసిండే. చేతుల లాఠీ ఊపిండే నా జోబులు ఖాళీ చేసిండే. చీర రవిక, చీర రవిక, చీర రవిక తేలేదని చిన్నబోకే రంగమ్మ, నా మాట నిజమే రంగమ్మ. చీర రవిక తేలేదని చిన్నబోకే రంగమ్మ, నా మాట నిజమే రంగమ్మ. ఏంది రంగమ్మ, నువ్వు చిన్నబోయినావే. చీరలు కావాలనా, నీకు రైకలు కావాలనా?
తర్వాత రెండో కోరిక కోరద్ది. పూలే కావాలంటివే, మల్లె పూల మాలే కావాలంటివే, పిల్ల పూలే కావాలంటివే, మల్లె పూల మాలే కావాలంటివే, మాలే కావాలంటివే. మల్లారెడ్డి తోటలో నా మాటేసి పూలు గోయ, మల్లారెడ్డి తోటలో నా మాటేసి పూలు గోయ. కట్ట మీద కాలేరు కనిపెట్టి చూసిండు, మూట ఇప్పి చూసిండు, ముళ్ళ కర్ర తీసిండు. కట్ట మీద పాలేరు కనిపెట్టి చూసిండు, మూట ఇప్పి చూసిండు, ముళ్ళ కర్ర తీసిండు. జుట్టు బట్టి వంచిండే నా ఇపులు వాయా కొట్టిండే, జుట్టు బట్టి వంచిండే నా ఇపులు వాయా కొట్టిండే. మల్లెపూలు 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 తేలేదని మరచిపోకే రంగమ్మ, నా మాట నిజమే రంగమ్మ. మల్లెపూలు
మరచిపోకే రంగమ్మ, మరచిపోకే రంగమ్మ.
తర్వాత వీడు చీర రవిక తెచ్చికపోగా మల్లెపూలు తెచ్చిపోయేటప్పటికి వాడు అమాయకత్వానికి ఆ అమ్మాయి నవ్వుకొని, అయ్యా తప్పుగా అనుకోకూడదు, జానపదులు తమ కష్టాన్ని మర్చిపోయేదానికోసం దీంట్లో శృంగారాన్ని హాస్యాన్ని మిళితం చేసుకొని పాడతారు, అది జానపదుల హక్కు కూడా. ఇంకెందుకు లేరా అని నైట్ ఇంటికి రారా అని గ్రీన్ సిగ్నల్ ఇస్తారు.
ఆహా.
మాటుంది రమ్మంటివే, మా పటేళ్ళ మనసుంటే కలవమంటివే, పిల్ల మాటుంది రమ్మంటివే, మా పటేళ్ళ మనసుంటే కలవమంటివే. ఊరంతా ఉడుకు మక్కి వాడంతా నిద్రబాయ, ఊరంతా అంతా నిద్రబాయ. గుబులు గుబులు మునకుంటా గుండె బిగా పట్టుకొని గొంగలు ముసుగేసుకొని గోడ దూకి వస్తుంటే, గొంగలు ముసుగేసుకొని గోడ దూకి వస్తుంటే, సందుల కుక్క మురిగిందెన్నా ఎంటబడి అది తరిమిందే, సందుల కుక్క మురిగిందెన్నా ఎంటబడి అది తరిమిందే. సరస మెరుగని సరస మెరుగని సరస మెరుగని సన్నా సోడని చేదరించుకోకమ్మోన మాట నిజమే రంగమ్మ. సరస మెరుగని సన్నా సోడని చేదరించుకోకమ్మోన మాట నిజమే రంగమ్మ. ఏంది రంగమ్మో నువ్వు చిన్న పోయినావే, అబలబల చీరలు కావాలనా నీకు రైకలు కావాలనా, అబలబల చీరలు కావాలనా నీకు రైకలు కావాలనా, అబలబల చీరలు కావాలనా నీకు రైకలు కావాలనా.
చాలా అద్భుతంగా నజీరన్న ఎందుకు కళ మీద ఎంత ఇష్టం ఉందో ఇప్పుడు అర్థమైంది. చాలా, ఎందుకంటే ఎక్కడి పాటలు అవి, ఎంత పాపులర్ సాంగ్స్, జానపద సాహిత్యంలో అట్లుంటది. చింత చెట్టు పట్టుకొని చింతలెవ్వడు చేయమానే, అత్తకేమో తప్పు చెప్పి సుప్ప పెండ్లా తాళమేసి ఇంట్లో నల్లులుండవాని బయటొచ్చి నేను వంత రారా నా ఇంటికి, ఒంటిగా నిద్ర రాదు నా కంటికి. అట్టటటట్ట.
నా కంటికి, ఒంటికి నిద్ర రాదు నా కంటికి.
ఒక్కటే కదా. అదిరే, అదిరే నా గుండెలదిరే, నిదురా కంటికి రాదు, మధురా వెన్నెలగాసే కదరా, నా పాలి రాజా
మధుర వెన్నెలగాసే కదరా, నా పాలి రాజా మధుర వెన్నెలగాసే కదరా.
నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు, ఏటి గట్టున ఇల్లు కడతాం పదరా, ఏటి గట్టున
పదరా,
నా పాలి రాజా ఏరు
గట్టున ఇల్లు కడదాం పదరా.
నా పాలి రాజా ఏరు వస్తే కూడిపోదాం పదరా.
నా పాలి రాజా ఏరు వస్తే కూడిపోదాం పదరా.
అల్లమంతా గుంటి కింద, బెల్లమంతా సెలిమెదీసి, నీవు జల్లా నేను జల్లా కదరా. నా పాలి రాజా బల్లు బల్లున తెల్లవారే కదరా.
నా పాలి రాజా బల్లు బల్లున తెల్లవారే కదరా. నా పాలి రాజా బల్లు బల్లున తెల్లవారే కదరా.
ఎన్ని పాటలు? నీ వారి గుర్రాలు, నా వారి గుర్రాలు, 12 గుర్రాల బగ్గి పోతుందో, 12 గుర్రాల 12 గుర్రాల 12 గుర్రాల 12 గుర్రాల బగ్గి పోతుందో, బగ్గితో నేస్త బిడ్డ పోతుందో, బిడ్డతో బిందెడు నీళ్లు పోతుందో, నీళ్ళతో నీలంపు రైక పోతున్నది, నీళ్ళతో నీలంపు, నీళ్ళతో నీలంపు, నీళ్ళతో నీలంపు రైక పోతున్నది, నీళ్ళతో నీలంపు, నీళ్ళతో నీలంపు రైక పోతున్నది, నీళ్ళతో నీలంపు, నీళ్ళతో నీలంపు, నీళ్ళతో నీలంపు.
బగ్గి పోతుందో, బగ్గి పోతుందో, బగ్గి పోతుందో, రైక పోతున్నది, రైక పోతున్నది, రైక పోతున్నది.
నీ వారి గుర్రాలు, నా వారి గుర్రాలు, 12 గుర్రాల బగ్గి పోతుందో, 12 గుర్రాల, 12 గుర్రాల, 12 గుర్రాల, 12 గుర్రాల బగ్గి పోతుందో, బగ్గితో మేనత్త బిడ్డ పోతుందో, బిడ్డతో బిందెడు నీళ్లు పోతుందో, ఆ గుండి గుండి తరిగుండు గుండు వైగలికి ఓట్ల వాడే ఎటు చెప్పుతే పారెడు దూరం పారెడు.
బండి పోతుందో, బండి పోతుందో, బండి పోతుందో,
బత్తాయి తోట నిమ్మలకొండ, బత్తాయి తోట బత్తాయి తోట నిమ్మలకొండ, బత్తాయి తోట
నిమ్మలకొండ,
నిమ్మలకొండ, బత్తాయి
ఏయ్! బత్తాయి కోట, నా బత్తాయి తోట. ఆ గుండి గుండి తరిగుండు గుండు వై కడికింది మోట్ల వాడే గుండు వై కడికింది ఏ గుండు వై కడికింది ఏ గుండు వై కడికింది. ఇది మీకోసం జానపదాలు ఇవి. అయితే మీ ఓపిక ఉంటే చివరగా చాలా మంది ఓపిక అయితే ఓకే వస్తాం. అంటే మీకు బీట్ కావాలిగా, అయితే మీరు ఏం చేయాలి? ఎన్నేలా ముద్దు టెన్నేలా రేయి ఎరయ్యి పారింది ఎన్నేలా, బుచ్చిరెడ్డి పాలెం వచ్చి ఎన్నేలా, బుచ్చిరెడ్డి పాలెం వచ్చి ఎన్నేలా, స్వచ్ఛమైన ఏరై పార ఎన్నేలా, ఎన్నేలా
ముద్దు టెన్నేల రయ్యేరయ్యి పారింది ఎన్నేల, ఆ ఎన్నేల ముద్దు టెన్నేల రయ్యేరయ్యి పారింది ఎన్నేల, ఆ ఎన్నేల ముద్దు టెన్నేల రయ్యేరయ్యి పారింది ఎన్నేల.
ఆ ఎన్నేల గజవర సీకటేసిన సిక్కుముడులను విప్పుకొని, సీకటేసిన సిక్కుముడులను విప్పుకొని, వెలుగు వంపిన పూల దుప్పటి కప్పుకొని, కొన కొండల మీద మునివేళ్ళనే మోపి, నింగి నుంచి జారి నేలపైకి వాలి, నోరార నవ్వింది ఎన్నేల, నోరార నవ్వింది ఎన్నేల, తన దారెళ్ళిపోతున్నది ఎన్నేల, ఎన్నేల.
ముద్దు టెన్నేల ఎన్నేల ఎన్నేల ముద్దు టెన్నేల ఎన్నేల ఎన్నేల ముద్దు టెన్నేల.
గగన దేవత నుదుట విభూది ఫలమోలే, గగన దేవత నుదుట విభూది ఫలమోలే, గంగమ్మ సిగలోన తామరాదలమోలే, ఆరండ పడవుల నీరెండ పూతోలే, కోరింత పదనాలే కొంగమ్మ రెక్కోలే, కొబ్బెరాకులల్ల ఎన్నేల, కొబ్బెరాకులల్ల వెన్నేల, సిప్పి గంజోలే రాలింది వెన్నెల, ఎన్నేల.
ముద్దు టెన్నేల రయ్యేరయ్యి పారింది ఎన్నేల, ఎన్నేల ముద్దు టెన్నేల రయ్యేరయ్యి పారింది ఎన్నేల, ఎన్నేల ముద్దు టెన్నేల.
అంజనపు పిట్టకు పంజరము ఎన్నెలా, పంజరపు పిట్టకు పంజరము ఎన్నెల, మాటేస మెకములకు పీఠముడి వెన్నెల, కాటేస విషకొండ్ల కంటనలు సెన్నెల, పంది కొక్కు కాళ్లకు పగ్గము ఎన్నెల, సిగముగ సీకటిని వెన్నెల, తరిమె పొగలేని సాంబ్రాణి వెన్నెల.
ఎన్నేల ముద్దు టెన్నేల, ఏ రయ్యి పారింది ఎన్నేల, ఎన్నేల ముద్దు టెన్నేల, ఏ రయ్యి పారింది ఎన్నేల, ఎన్నేల ముద్దు టెన్నేల.
ఏ రయ్యి పారింది
ఎన్నేల.
అందుకని మేము ఆ ఎన్నెల పాట కూడా మొత్తం పాడకుండా మీకు, ఎందుకంటే కవిత్వం ఎక్కువ కాకుండా హాయిగా జానపదం హాయిగున్న పాట. ఈరా తిని మరి. ఓకే, ఊపేస్తున్నాం నీకోసం.
హలో, హలో. అందరూ చాలా ఊపు మీద ఉండరు. ఊపు సాంగ్ పాడదాం.
పాడురా.
మరి నాకు చదువు రాదు కానీ నాకు ఇద్దరు భార్యలు.
పాడు.
ఆ?
అబ్బా.
కావాలనా?
అరే, ఇద్దరు భార్యలు నీకు?
చేసుకున్నా మరి, కానీ చేస్తారు కదా.
బయట చెప్పవరా భయ్, నువ్వు లోపల లోపల దాస్తావు.
లేదు, లేదు అన్న. అన్న. मैं तो జోరువాలా, నాకు చదువు రాదు ఏలా.
ఆహా.
చెప్పండి, మీరు చెప్పండి. ఏ? मैं तो జోరువాలా, నాకు చదువు రాదు ఏలా, దో జోరువాలా. దో జోరువాలా, నాకు చదువు రాదు ఏలా, దో జోరువాలా.
నాకు చదువు రాదు ఏలా.
దో, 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 దో జోరువాలా, నాకు చదువు రాదు ఏలా,
దో జోరువాలా, నాకు చదువు రాదు ఏలా.
एक बीबी बोलती है చికెన్ బిర్యానీ.
ఆహా.
అన్న గ్రావణ పెద్దాయన ఎట్లుంటదంటే మా పిల్లల తోలి చూడండి, నేను చదువుకోలే కదా, వాళ్ళు చదువుకున్నారు. ఏం చెప్తున్నారు అంటే నాకు, एक बीबी बोलती है చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ.
How, और एक बीबी बोलती है మటన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ.
హౌ. మరి నేనేం తింటే ఎట్లా నీకు?
నాకేం తెలుసు?
నేను తినేది తెలుసా నీకు? मैं సద్బో తినే వాలా, నాకు చదువు రాదు ఏలా, సద్బో తినే వాలా,
నాకు చదువు రాదు ఏలా.
సద్బో తినే వాలా, నాకు చదువు రాదు ఏలా, సద్బో తినే వాలా,
నాకు చదువు రాదు ఏలా.
సద్బో తినే వాలా, నాకు చదువు రాదు ఏలా.
చదువు వాలా, నాకు చదువు రాదు ఏలా.
దో, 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 ఏయ్! దో, జోరువాలా, నాకు చదువు రాదు ఏలా.
దో, జోరువాలా, నాకు చదువు రాదు ఏలా.
एक बोलती है జీన్ పాయింట్.
Jean pant.
అవు, నా పెళ్ళాలు ఎట్లుంటారు ఎరికేనా మీకు? ఒక పెళ్ళ ఏమో జీన్ పాయింట్ వేస్తుంది. एक बीबी बोलती है జీన్ పాయింట్.
Jean pant.
అవు, और एक बीबी बोलती है బ్యాగ్ పాయింట్.
Bag pant.
ఇట్లా. ఆ? మరి నేనేం వేస్తా తెలుసా? నేనేం కట్టుకుంటా మీకు తెలుసా?
చెప్పనా?
మై గోసి పెట్టే వాళ్ళ నాకు చదువు రాదు ఎలా?
గోసి పెట్టే వాళ్ళ నాకు చదువు రాదు ఎలా?
గోసి
పెట్టే వాళ్ళ నాకు చదువు రాదు ఎలా?
తో, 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 తోరు
వాళ్ళ నాకు చదువు రాదు ఎలా? తోల్ తోల్ వాళ్ళ నాకు చదువు రాదు ఎలా? తోల్ తోల్ వాళ్ళ నాకు చదువు రాదు ఎలా?
సీనన్నా, చెప్తా చూడన్నా. ఏక్ బీబీ బోల్తీ హై తిరుపతి గుట్ట.
తిరుపతి గుట్ట.
దేవుని కాడికి పోవాలి కదా?
అంతే కదా మరి.
అవు. और एक बीबी बोलती है శ్రీశైలం.
శ్రీశైలం.
అవు. మరి నేనేం మొక్కుతా ఎరకనా మీకు? నేను మొక్కే దేవుడు చాలా ఘనమైన దేవుడు. ఆ? మై బొడ్రాయి మొక్కే వాళ్ళ నాకు చదువు రాదు ఎలా?
వాళ్ళ నాకు చదువు రాదు ఎలా?
మై బొడ్రాయి మొక్కే వాళ్ళ నాకు చదువు రాదు ఎలా?
వాళ్ళ నాకు చదువు రాదు ఎలా?
తో, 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 చల్. తోరు వాళ్ళ నాకు చదువు రాదు ఎలా?
తోల్ తోల్ వాళ్ళ నాకు చదువు రాదు ఎలా? తోల్.
ఇటువంటి పంచాయతీ అందుకే చదువుకోవాలని ఈ పాట. మరి ఇప్పుడు అన్న, ఏం పాట? అందమైన దానా, చందమామ లాంటి దానా.
వాహ్ వాహ్, వాహ్ వాహ్.
నీ అందమంతా నాలో కందిపోవు. పంట నమ్మి నీకు వడ్డానం చేపిస్తానే. వరి పంట నమ్మి నీకు వడ్డానం చేపిస్తానే. వరి పంట నమ్మి నేను వడ్డానం చేపిస్తానే. ఆదిలాబాదులోన,
ఓహో.
ఆ హైదరాబాదులోన ఆ చెరుకు తోట నాదే. ఆ చెరుకు తోట నమ్మి ఏం చేపిస్తా నీకు? ఆ? ఏం కావాలి?
చీర.
చెరుకు తోట నమ్మి నీకు చీర తెస్తా రావే.
ఓయ్!
అందమైన దానా,
చందమామ లాంటి దానా, అందమైన దానా, చందమామ లాంటి దానా, చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా.
నీ అందమంతా గా మహబూబ్ నగరులోన, సీనన్న, గా మహబూబ్ నగరులోన గా మక్కా చేను నాదే.
ఓహో.
అరెరెరెరే.
ఆ మక్కా జొన్న నమ్మి ముక్కు పుల్ల తెస్తా రావే.
ఓయ్!
మక్కా జొన్న నమ్మి ముక్కు పుల్ల తెస్తా రావే. ఆ మక్కా జొన్న నమ్మి ముక్కు పుల్ల తెస్తా రావే. ఓకేనా? నమస్తే. అన్న ఉన్నాడు.
మక్కాజొన్న నమ్మి ముక్కు పుల్లా తెస్తావు నిజమే, వరిసేను మొత్తమమ్మి నాకు సీరా తెస్తావు నిజమే, నడుముల్లా సారా ఉందా, నడిగడ్డ దున్నగలవా?
నడుముల్లా సారా ఉందా, నడిగడ్డ దున్నగలవా? నడుముల్లా సారా ఉందా, నడిగడ్డ దున్నగలవా? నడుముల్లా సారా ఉందా, నడిగడ్డ దున్నగలవా? నడుముల్లా సారా ఉందా, నడిగడ్డ దున్నగలవా?
అమ్మయ్యా ఉన్నరా నీకు, ఆయి బాయి ఉన్నరా నీకు, ఇడుపు నా కూసోనున్నావు, ఇడుపు నా కూసోనున్నావు, నీకిల్లే గతి లేకున్నావు.
నా కూసోనున్నావు, నీకిల్లే గతి లేకున్నావు. ఇడుపు నా కూసున్నావు, నీకిల్లే లేకున్నావు. ఇడుపు నా కూసున్నావు, నీకిల్లే గతి లేకున్నావు.
ఏ నెమలికి! టర్ర! కొలా! టర్ర! నెమలికి నెమలికలందం, ఎడమ చేతికి గాజులందం, నడవబోయే, నడవబోయే వన్నెలాడికిరా, నా పాలి రంగా పిడికెడంతా నడుమే అందం రా.
పిడికెడంతా నడుమే అందం రా. నా పాలి రాజా, పిడికెడంతా నడుమే అందం రా. నా పాలి రాజా, పిడికెడంతా నడుమే అందం రా.
ఇది బూతా? మామూలు బూతే కాదు, కానీ ఈ బూతులో కూడా వాళ్ళకి కొంచెం కవిత్వం ఉంటుంది, శృంగారం ఉంటుంది, కల్పన ఉండదు. మన బూతే ఉంటుంది. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టే తిరుగుతాది. రమణ మహర్షిని, యోగి వేమనను, బందే నవాజ్ని భారతదేశంలో. ఓరోరి యోగి నన్ను కొరికేయరా, నమిలేయరా, పీకేయరా, గుంజేయరా, కరిసేయరా. దీనికంటే బూతుందా? అందుకే ఎర్ర గొల్ల వారమే.
దబ్బకు సంచి ఎర్ర, దబ్బకు సంచి ఎర్ర గొంగడి గొల్ల వారమే, మేము ఎర్ర గొల్ల వారమే. ఏ దబ్బకు సంచి ఎర్ర గొంగడి, దబ్బకు సంచి, దబ్బకు సంచి, దబ్బడి సంచి, దబ్బకు సంచి, ఏ దబ్బకు సంచి ఎర్ర గొంగడి జాతర పోదమా, జనపద జాతర పోదమా.
ఎన్ని పాటలుంటాయి బిడ్డ జానపదంలో. కంచి మేకల పాలు.